చతుర్థీ తిథౌ పంచవర్ష బాల జన్మ కర్మ ప్రక్షాళిని ఐశ్వర్యదాయిని జన్మ కర్మ ప్రక్షాళిని ఐశ్వర్యదాయిని రోహిణి రోహిణి చతుర్థి తిథౌ పంచవర్ష బాల రోహిణి మందహాసిని ఉపాసే సముపాసే రోహిణి రోహిణి ఉపాసే సముపాసే. ఆశ్వేజ శుద్ధ చవితి రోజు అంటే చతుర్థి నాడు నవబాలలలో ఈ బాల రోహిణిగా మనకి కనిపిస్తుంది. ఈమెకి ఆ రోజుకి ఐదు సంవత్సరాల బాలట. ఐదు సంవత్సరముల బాలగా మనకి దర్శనమిస్తూ మందహాసంతో అంటే చిరునవ్వుతో వస్తుందట మనల్ని కటాక్షించడానికి. ఈమె ఎందుకు అవతరించింది అని మనం తెలుసుకోవాలనుకుంటే క్రితం జన్మలో మనం చేసినటువంటి పాపపు కర్మలని ప్రక్షాళన చేయడానికి ఈమె ఆవిర్భవించింది. ఈ రోహిణీ బాల శారదా రమానయనే సారస చంద్రాననే అన్నట్టుగా అందమైన చంద్రముఖిగా మందహాసంతో నెమ్మదిగా మనల్ని చూసి నవ్వుతూ ఐశ్వర్య ప్రదాత కూడాట. ఐశ్వర్యాన్ని, మనకి కావలసినటువంటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి కూడా ఆవిడ ఈ రోహిణిగా మన ముందు కనిపిస్తుంది. ఈ నవబాలలలో రోహిణీ బాల యొక్క ముఖ్యమైనటువంటి అనుగ్రహ ప్రసాదం ఏదైనా ఉందంటే మనం క్రితం జన్మలో తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు చేస్తే అవన్నీ కూడా ఈమెని దర్శించుకోవడంతో పటాపంచలైపోతాయట. అంటే భగ్గుమని మంటలో పడి దూదిపింజలు భగ్గుమన్నట్టుగా మన కాటుక కొండల వంటి పాపపు కర్మలన్నీ కూడా కరిగిపోతాయని మనకి ఈ పురాణాలు చెప్తున్నాయి. నవబాల రూపే నమోస్తుతే.